మంగళవారం పూజ గదిలో పెట్టుకొని దానికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి అక్కడ రూపాయి బిళ్ళలు కొన్ని ఆ ఫోటో దగ్గర ఉంచాలి. ఆ తర్వాత ఆ ఫోటో ముందు ఒక అరిటాకు ఉంచాలి. ఆ అరిటాకులో నవధాన్యాలు పోయాలి. ఆ నవధాన్యాల మీద ఒక రాగి గ్లాస్ ఉంచి దానిలో నీళ్లు పోయాలి. ఆ నీళ్ళలో చిటికెడు పసుపు కలపాలి. ఆ తర్వాత కొన్ని మామిడాకులు తీసుకొని ఆ రాగి గ్లాసులో ఉంచాలి. ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి పసుపు రాసి ఆ కొబ్బరికాయ కూడా రాగి గ్లాసులో ఉంచాలి. ఇప్పుడు అది కలశం అవుతుంది. అంటే లక్ష్మీ కుబేర ఫోటో దగ్గర రూపాయి నాణ్యాలు ఉంచి దాని ముందు అరిటాకులో నవధాన్యాలు పోసి ఆ నవధాన్యాల మీద రాగి కలశం పెట్టుకున్నాం. ఇప్పుడు మీరేం చేయాలంటే ఆ అరిటాకు మీద కుడివైపు ఒక చిన్న తమలపాకు పెట్టి పసుపు గణపతి పెట్టండి. పసుపు గణపతి పెట్టి అక్షింతలు వేస్తూ ఓం గం గణపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. కర్పూర హారతి ఇచ్చి బెల్లముక్క నైవేద్యం పెట్టండి. ఇలా పసుపు గణపతి పూజ చేశాక ఇప్పుడు